ఇక రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఆదాయము 11, వ్యయము 5, రాజపూజ్యం 1, అవమానం 3గా మనకు చెప్తుంది. ఇక ఈ రాశి వారికి సంవత్సరం అంతా కూడా శని రాహులు శుభస్థానములయందు మరియు గురువు మే 14 నుండి సంవత్సరం చివరి వరకు శుభస్థాన సంచారం వలన సంవత్సరంలో ఎక్కువ భాగం వీరు కూడా శుభ ఫలితములనే పొందుతారు. శని రాహులు శుభస్థాన సంచారం చేయడం వలన మనోల్లాసము, స్త్రీ సౌఖ్యము, పుణ్యకార్యాలు చేయుట యందు ఆసక్తి, ఉద్యోగ వ్యాపార రంగముల వారికి వారి వారి వృత్తుల యందు జయాన్ని, అలాగే భూమి, గృహము మొదలైనటువంటి వ్యాపారాదులలో చక్కటి ఆనుకూల్యత, నూతన వస్తువుల యందు ఆసక్తి, రాజకీయ వ్యవహారముల యందు అనుకూల్యత, ఆరోగ్యము అభివృద్ధి చెందుట, తీర్థయాత్రా దర్శనము మొదలైనటువంటి శుభ ఫలితాలు వీరు పొందుతారు.